ఫ్రెండ్స్, మొక్క రీపాట్ చేస్తున్నా ఇప్పుడు. మొక్క రీపాట్ చేయాలంటే మనం మొన్నటి వరకు చలికాలం అప్పుడు వరకు నేను కొన్ని చేశాను. ఇది కూడా చేద్దాం అనుకుంటే మన దగ్గర కుండీ లేదు ఫ్రెండ్స్. ఇంకా కుండీలు కొనుక్కొచ్చుకొని మళ్ళీ ఒక టబ్బుకి ఒక బస్తా మట్టి మోయాలి. అందుకని నాకు కష్టం అవుతుంది. సరే, ఒక మొక్క డ్యామేజ్ అయిపోతే ఒక కుండీ వస్తే దాంట్లోంచి ఇందులో పెట్టి అందులో మళ్ళీ ఇంకొకటి చిన్న మొక్క నాటుకుంటున్నా. అలా చేస్తున్నా. ఏంటి ఇంట్లో సామాన్లు సర్దుతాం చూడండి, ఇందులో అందులో అందులో దీంట్లో వేసినట్టుగా అలా ఫాలో అవుతున్నాను నేను. మన గార్డెన్ చిన్నది. ఇంకా స్టాండ్లు కూడా చేయించారు కదా అంకుల్ గారు ఈ మధ్యన. ఆ స్టాండ్ల మీదే పెట్టాలి, నేను కింద ఏం పెట్టకూడదు. ఇంకా పాత తీసుకొచ్చిన చిన్న చిన్న స్టాండ్లు ఉంటాయి కదా కింద పెట్టేవి, ఆ స్టాండ్లు బోల్డ్ తీసేసామన్నమాట మన గార్డెన్లో. అవంటూ పెట్టొద్దు, ఓడవడానికి నువ్వు కడగడానికి ఇబ్బంది అవుతుంది గార్డెన్లో అని చెప్పి అవేమీ పెట్టనివ్వకుండా నన్ను ఆ మెట్లు స్టాండ్లు స్టెప్పులు స్టెప్పులు చేయించారు. అందుకని ఇంకా నేను దాని మీదే పెట్టాలి, ఆ స్టాండ్ మీదే. కుండీలు ఎక్కువైపోతే మళ్ళీ నాకు ప్లేస్ సరిపోదు కదా ఆ స్టాండ్లో. చూడండి, చిన్న డబ్బాలో పెట్టా. మొక్కకి బలం సరిపోలేదు, పువ్వులు రావాలి, అసలు మొగ్గలు రావాలి. ఈ వస్తుంది ఇప్పుడిప్పుడే. ఇంకా ఆ మొక్క డబ్బా సరిపోక కింద బలం ఇలా పండిపోతుంది ఆకు. ఇలా అవుతుంది అంటే దానికి కింద మనం కుండీ మట్టి రెండు సరిపోలేదు మనకి ఈ మొక్కకి. ఇది చాలా గ్రీన్గా మంచిగా ఉండేది అంతకుముందు, ఇలా అయింది. ఇలా అవుతుంటే మనకి తెలిసిపోతుంది ఆ కింద మట్టి సరిపోలేదు, డబ్బా సరిపోలేదని. ఈ పెద్ద టబ్బు తీసుకొచ్చాను, మట్టి వేశాను. ఇది చూడండి, మన గార్డెన్లో ఊడుస్తాం కదా ఎండుటాకులు అవన్నీ వేశాను. మట్టి ఇక్కడి వరకు వేసాను, ఇలా వేశాను. ఇంకా దీన్ని ఏం చేస్తానంటే ఈ మొక్కని తీసి ఇందులో పెట్టేస్తాను. చూడండి, మన ఇంట్లో కిచెన్ వేస్ట్ కూడా ఈరోజుది తెచ్చాను. మొక్క నాటేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలాగే నాటండి ఫ్రెండ్స్, ఎందుకంటే అవన్నీ కుళ్ళిపోయి చక్కగా ఈ మొక్కకి ఎరువు అందిస్తుంది అనమాట. ఇంకా మనం కొన్ని రోజుల వరకు ఈ మొక్కకి ఏమి ఇవ్వక్కర్లేదు, అలా నాటుకుంటుంది మొక్క. నాటే విధానం అవన్నీ వేసుకొని ఈ మొక్కని ఏం చేయాలంటే కొంచెం పట్టా వేసుకొని నేను లాగుతాను, మరి వస్తుందేమో చూస్తాను. ఇలాగా గోతం ఉండాలి అంటే మొన్న ఏదో పెట్టాను అమ్మ ఇక్కడ. ఇంకా వచ్చే నెల నుండి నాటకూడదు, మనం రీపాట్ చేయకూడదు. ఇంకా వచ్చేది సమ్మర్ కదా, మళ్ళీ వర్షాలు వచ్చే వరకు మనం ఇలాంటి పనులు చేయకూడదు. అందుకనే ఈ మొక్కని కొంచెం డ్యామేజ్ అయిపోకుండా ముందే చేసేద్దామని ఈరోజు పెట్టుకున్నాను. దీన్ని ఇలాగా ఉంచేసి చేద్దామని ట్రై చేస్తున్నా. ఇది అమ్మో వస్తుంది ఈ మొక్క.
నందివర్ధన అంటారు కదా, బాగా వచ్చేసింది. నందివర్ధన అంటారు కదా, అదనమాట ఈ మొక్క. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వైట్గా ఇలా ఎంత ఉంటాయి, చాలా మంచి వాసన వస్తాయి అన్నమాట. నేనైతే సంపంగి చెట్టు వేద్దాం అనుకున్నాం మన గార్డెన్లో, కానీ ఇది మనకి ఒక ఫ్రెండ్ ఇచ్చారు, గార్డెన్ చూడటానికి వచ్చారు, వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు. గిఫ్ట్ ఇస్తే ఇంకా మనకు తప్పదు కదా, వాళ్ళ గుర్తుకి పెంచాలి అని నేను ఇంకా చిన్న డబ్బాలో నాటాను ఫస్ట్. అందులో సరిపోకపోతే మళ్ళీ ఇందులో పెట్టా, మళ్ళీ ఇది కూడా సరిపోలేదు. ఎందుకంటే ఈ మొక్కలు పెద్దవి అవుతాయి, బాగా పెద్దదైతే పూలు బాగా వస్తాయి. అందుకని చూడండి ఎలా అయిందో. పెద్ద మొక్కలు అయ్యేవి ఏ అయినా సరే చిన్న కుండీల్లో సరిపోవు, మనం రెండోసారి రీపాట్ చేసుకోవాల్సిందే. నేనైతే ఇది మూడోసారి. మొక్క ఎందుకో ఎదగలేదు, ఎదగకపోతే దీంట్లో పెట్టా ఈ పెద్ద టబ్బులో. ఇప్పుడు అది కూడా బాగా రావట్లేదు, ఇంకా పెద్దది పెట్టా. చూద్దాం ఎంతవరకు వస్తాయో పూలు. మళ్ళీ నేను ఈ మొక్క ఎదిగిన తర్వాత నేను వీడియో చేస్తాను, మీకు పూలు వచ్చిన తర్వాత వీడియో చేస్తాను మళ్ళీ. మొక్క నాటుకునే పద్ధతి ఇదన్నమాట. ఇంక ఇదే ఇంతేను. దీన్ని ఏం చేయాలంటే కొన్ని రోజులు మనం ఈ దెబ్బని కదిలించకూడదు. కదిలించకుండా అలాగే వాటర్ వేస్తుంటే దీని మీద మట్టి వేయాలి చుట్టూ. ఇది ఉంది కదా, నేను తెచ్చాను కొత్త మళ్ళీ మట్టి ఇంకోటి దీంట్లో వేసేస్తున్నా. చుట్టూ చుట్టూ వేసి మనం ఏ ప్లేస్లో పెట్టాలో ఆ ప్లేస్లోకి ఎక్కించుకున్నాక రోజు వాటర్ ఇస్తూ ఉండాలి. ఈ చుట్టూ గ్యాపులో మట్టేసుకొని ఇదంతా నిండిపోయిన తర్వాత నేను ఈ వేర్లు ఎండిపోకుండా ఎండ తగిలితే ఈ వేర్లకి మొక్క డ్యామేజ్ అవుతుంది. పట్టా కప్పేస్తాను. ఈ పట్ట ఇది ఉంది కదా మట్టేసింది, ఈ మట్టేసుకున్నాక వాటర్ ఇచ్చి కొన్ని రోజులు ఒక నెల ఈ పట్టాని చుట్టూ కప్పేస్తా. ఇట్లా ఇక్కడ నుంచి ఇట్లా కప్పుకొని అప్పుడు మధ్యలో నుంచి వాటర్ ఇస్తూ ఉంటాను. మొక్క డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలాగ పెడితే మనం ఈ వేర్లు ఉన్నాయి కదా, ఇది ఎండ తగిలి మొక్క డ్యామేజ్ అవుతుంది. దానికి పట్టా వేస్తా. పట్టా కప్పి రోజు వాటర్ ఇస్తూ ఉంటాను. ఒక నెల 2 నెలల్లో మనకి ఈ మొక్క పూలు వస్తాయి. నేను ఇదే విధంగా పైన గార్డెన్లో పారిజాత మొక్క పెట్టాను. ఆ పారిజాతపు మొక్క ఇలాగ పెట్టాను. అది మొత్తం మట్టి తీసేస్తేనేమో మనకి మొక్క డ్యామేజ్ అయిపోతుంది. అలా కాదు ఈ కుండీలో పెడదామంటే సరిపోదు. అందుకని అలా సగం తీసి మట్టి ఇలాగే సేమ్ పెట్టి ఆ దెబ్బని అలాగే పెట్టి మధ్యలో చుట్టూ మట్టి వేసి కుండీలో వాటర్ వేస్తూ ఉంటే అది దిగిపోతూ ఉంటుంది కిందకి. ఇంకా కొత్త వేర్లు వస్తాయి కదా, అప్పుడు కుండీలోకి వెళ్తూ ఉంటాయి అవి. ఈ పైన డ్యామేజ్ అవుతాయి, ఎండ తగిలి మొక్క అనేది చనిపోతుంది. అవి డ్యామేజ్ అవ్వకుండా కూల్గా ఉండటానికి ఈ పట్టా కప్పుతాను చుట్టూ, మొక్క చుట్టూ కప్పేసి కాసిన కాసిన మధ్యలో పోస్తుంటా వాటరు. 2 నెలల తర్వాత పూలు వస్తాయి. పూలు వచ్చిన తర్వాత మళ్ళీ నేను వీడియో చేస్తాను ఫ్రెండ్స్ మీకోసం. అప్పటి వరకు మన వీడియో కోసం వెయిట్ చేయండి. ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఛానల్కి సపోర్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్?